Hi hello, welcome to G R T V Health channel. ఆరోగ్య సిరి ఉసిరిని ఇలా వాడారంటే జుట్టు ఒత్తుగా నడుము కింద వరకు పెరగడం పక్కా. ఉసిరి సీజన్ వచ్చేసింది. అవును, చలికాలం అంటేనే మార్కెట్ నిండా రకరకాల పండ్లు, కూరగాయలు ఎక్కువగా కనిపిస్తాయి. వాటిలో ఉసిరి కూడా పుష్కలంగా లభిస్తాయి. ఉసిరిని ఆరోగ్య సిరిగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనిలో ఆరోగ్యానికి మేలు చేసే అనేక ప్రయోజనాలు నిండి ఉన్నాయి. ముఖ్యంగా ఉసిరి చర్మం, జుట్టు సమస్యలకు తిరుగులేని రామబాణంగా పనిచేస్తుందని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఉసిరితో కొన్ని రెమెడీస్ పాటించడం వల్ల మీ జుట్టు ఒత్తుగా, పొడుగ్గా పెరుగుతుందని చెబుతున్నారు. ఉసిరికాయలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వల్ల జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. ఇది జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, కొత్త జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఉసిరికాయలోని యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు కుదుళ్లకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. తద్వారా జుట్టు పెరుగుదల ఆరోగ్యంగా ఉంటుంది. ఉసిరికాయలో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి చుండ్రును సమర్థవంతంగా నివారించడంలో సహాయపడతాయి. ఉసిరిలో పుష్కలమైన విటమిన్లు, మినరల్స్ ఉంటాయి. ఉసిరికాయ జుట్టుకు సహజమైన కండిషనర్గా పనిచేస్తుంది. ఇది జుట్టును మృదువుగా మెరిసేలా చేస్తుంది. ఉసిరికాయ జుట్టు సహజ రంగును కాపాడడానికి సహాయపడుతుంది. తెల్ల జుట్టును నివారిస్తుంది. ఉసిరికాయ స్కల్ప్ పిహెచ్ స్థాయిని సమతుల్యం చేస్తుంది. ఆరోగ్యకరమైన స్కల్ప్ను ప్రోత్సహిస్తుంది. ఉసిరిని ఎండలో ఆరబెట్టి మిక్సీలో వేసి పేస్టులా చేసి కొబ్బరి నూనెలో కలపాలి. ఈ నూనెను ముఖ్యంగా జుట్టు రాలుతున్న వారు, జుట్టు పల్చగా ఉన్నవారు తరచూ వాడుతూ ఉండాలి. రోజు రాత్రిపూట ఈ నూనెను తలకు బాగా అప్లై చేసుకొని ఉదయం తలస్నానం చేయాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లో మీ జుట్టు పొడవుగా, దట్టంగా పెరుగుతుంది. అదేవిధంగా జుట్టు రాలిపోవడం, జుట్టు చిట్లిపోవడం వంటి సమస్యలు ఉండవు. ఉసిరిని నేరుగా తినడం వల్ల కూడా జుట్టు రాలడం సమస్యలు పూర్తిగా నయమవుతాయి. జుట్టు రాలడం, తెల్ల జుట్టు సమస్యలను కూడా ఉసిరిలో ఉండే గుణాలు దూరం చేస్తాయి.